పెడతా చెప్పండి ఏదో కొబ్బరికాయ దీనికి ఏమో నాకు చెప్పండి నాకు అర్థం కాలేదు కొబ్బరికాయ పట్టుకొచ్చాను ఒక నిమిషం ఒక నిమిషం సాంప్రదాయం ఏందమ్మ సాంప్రదాయం ఏంది కొబ్బరికాయ ఏం చేస్తారు అట్లాగా ఓ ప్రకృతి మన దేవత కదా ప్రకృతి కూడా ఏది కొట్టండి మీరు కొట్టండి ప్రకృతి కొట్టండి కొట్టండి మీ దగ్గర మీ కొంచెం దగ్గర మీరు చెప్పండి అమ్మా ఏం పట్టాలమ్మా ఏంటి పారస్ పట్టాలా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది బట్ హౌస్ పర్మిషన్ లేదు ఇప్పుడు నిన్న వీళ్ళందరూ అడిగారు సో మందికి హౌసింగ్ కూడా శాంక్షన్ జర్మన్ కింద ఇప్పుడు పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కూడా శాంక్షన్ అయ్యారు చేస్తా రెండు మూడు సార్లు వస్తాను ఇక్కడికి ఇక్కడికి వస్తాను రెండు మూడు సార్లు ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడానికి కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఊళ్ళలోకి వస్తాం ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను మీకు ఒకసారి ఏమో కలెక్టర్ చెప్పండి మన ఉన్న సార్లు అందరికీ చెప్పండి నేను ఫాలో అయిస్తాను